Parvatipuram Manyam జిల్లా సాలూరులో పర్యటించారు మంత్రి సంధ్యారాణి. మున్సిపాలిటీ పన్నెండవ వార్డులో ఇక నిర్వహించిన గృహప్రవేశం, ఇండ్ల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో మొత్తం ఇరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఇళ్లకు ఆమోదం వచ్చిందని, వాటిలో పదిహేను వేల ఆరు వందల అరవై ఒక్క ఇళ్లు ఇప్పటికీ పూర్తయ్యాయని మంత్రి తెలియజేశారు. ఇక పీవీటీజీ గిరిజనుల కోసం ప్రత్యేకంగా రూపొందించినటువంటి పీఎం జన్మన్ పథకంలో భాగంగా ఐదు వేల ఒక వంద అరవై తొమ్మిది ఇళ్లు ఆమోదించగా నాలుగు వేల రెండు వందల అరవై మూడు ఇళ్లు గ్రౌండింగ్ అయ్యాయని తెలియజేశారు.
సూర్యాది నవానాం గ్రహాణాం అత్యంత శుభఫలాసిద్ధిరస్తు. నూతన శంకుస్థాపన దేవతా ముహూర్త సుముహూర్తోస్తు. ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దీపారాధన ముహూర్త ముహూర్తోస్తు. అయం ముహూర్త ముహూర్తోస్తు. మేడం గారు రావాలి. అబ్బాయి ఎక్కడి నుంచి చేస్తారు చూసుకోండి మేడం గారు. అలా ఓం ధ్రువం
ఇక్కడ నిలబడాలి.
ఒక రాయి
ఒకటి మూడు రాళ్ళు ఉన్నాయి, తీయండి తీయండి.
ఒక రాయి ఇవ్వండి, సిమెంట్ మేడం గారు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం ధ్రువం
ఇంకోటి ఇవ్వండి, ఇంకోటి ఇవ్వండి, సార్ వేస్తాను.
ధ్రువం ధ్రువేణ ప్రబోధనే శ్రీం దేవ్య శ్రీమాదేవి మేడం గారు అలా పైన సిమెంట్ వేయండి.
వద్దు, కొబ్బరికాయ కాదు, మీరు చేస్తాను. ఇంకోటి ఉంది, వాళ్ళు వేసుకోండి, మీరు వేసుకోండి. చాలా మంచి రోజు. రాష్ట్రం మొత్తం మీద గృహప్రవేశాలు, అలాగే నూతన గృహ శంకుస్థాపనలు చేసుకుంటున్నటువంటి ఈ తరుణంలో మేము పన్నెండవ వార్డు అంటే వెలంపేటలో పన్నెండవ వార్డుకు రావడం, మీరందరూ మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి తీసుకురావడం, ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు సబ్ కలెక్టర్ గారు చంద్రారెడ్డి గారికి, అలాగే మన హౌసింగ్ పీడీ గారికి, అలాగే మన డీడీ గారికి, అలాగే ఏఈలకి, డిఈలకి, మిగిలిన అందరికీ, అలాగే మున్సిపల్ కమిషనర్కి, అలాగే మన మన మున్సిపాలిటీలో పార్టీ అధ్యక్షులు నిమ్మ తిరుపతిరావు గారికి, అలాగే కౌన్సిలర్ మన హర్ష గారికి, పెద్దలు మాజీ మార్కెటింగ్ కమిటీ కాకుండా ఈ వార్డులో కానీ మన వెలంపేటలో కానీ లేదనుకుంటే మొత్తం మన మున్సిపాలిటీలో ఇరవై తొమ్మిది వార్డుల్లో కూడా ఖచ్చితంగా అందరూ చక్కగా పనిచేసి ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది వార్డులు కూడా ఖచ్చితంగా టీడీపీ కైవసం చేసుకోవడానికి అందరూ కూటమి ప్రభుత్వంలో వేయడానికి మనందరం కూడా కృషి చేయాలని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు గృహప్రవేశం అని అంటే ఎంతో సంతోషమైన విషయం. కార్తీక మాసంలో మంచి రోజుల్లో గృహప్రవేశాలు చేసుకుంటున్నాం. ఎవరెవరికి నూట తొంభై ఐదు మందికి ఇల్లు శాంక్షన్ అయ్యాయో అందరికీ కూడా డిఈ గారు ఎక్కడ ఇబ్బంది పెట్టకూడదు. మొత్తం అందరూ కూడా బిల్స్ ఇవ్వడంలో కానీ అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఏఈలు, మిగిలిన మీ వర్క్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా అందరికీ వాళ్ళకి సహాయ సహకారాలు అందించమని మరొకసారి కోరుకుంటూ, నేను ఎప్పుడు వచ్చినా ఏ టైంలో వచ్చినా మనస్ఫూర్తిగా నన్ను సొంత బిడ్డలాగా ఆదరించి నన్ను ఎప్పుడు కూడా ఆదరిస్తున్న మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు ఈ వార్డు ప్రజలందరికీ తెలియజేసుకుంటూ thank you, thank you very much. ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి మాకు, అయినా సరే ముందు తొమ్మిది గంటలకి ఇది పెట్టేయండి నేను వచ్చేస్తానంటే, అమ్మ తొమ్మిదికి కాదు కొద్ది పది వరకు ఉండండి అమ్మా, పదికి రండి అమ్మా అన్నారు. ఎందుకంటే కొంతమంది ఇంకా రాలేదు అని అన్నారు వ్యవసాయ పనులు అవన్నీ అంటే, అందుకని మీకు లేటుగా వచ్చాం. ఇంకా అక్కడ మాకు మక్కువ మండలంలో ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాబట్టి అందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను, ఎప్పుడు ఎవరికి ఏ పని ఉన్నా ఖచ్చితంగా మీ సంధ్యమ్మ, మీ సంధ్యక్క మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటది. దయచేసి వచ్చి మీ పనేదో ఖచ్చితంగా చేయించుకోమని మీ అందరికీ మరొక్కసారి నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ thank you, thank you very much. జై హింద్.